మనకు ఇలా పోటీ ఎవరెవరు జరుగుతుందంటే, ఒకటి తెలంగాణ కోసం పేగులు తెగేదాకా కొట్లాడే బీఆర్ఎస్ పార్టీ ఒక దిక్కు, మరొక దిక్కు మరొక దిక్కేమో బీజేపీ కుర్కురే పార్టీ. కుర్కురే పార్టీ తెలుసు కదా, కుర్కురే రెడ్డి గారు కుర్కురే పార్టీ ఇంకో దిక్కు. మూడో దిక్కేమో కాంగ్రెస్ కిరికిరి పార్టీ, కిరికిరి పార్టీ కుర్కురే రెడ్డి ఇగో తెలంగాణ పార్టీ. ముగ్గురు మధ్యలో పోటీ జరుగుతున్నది. ఇగో మన పార్టీకి వెళ్ళేమో ఒక మంచి మనిషి పద్మారావు గారు అభ్యర్థిగా వచ్చారు. ఒకసారి రెండు వేల పద్నాలుగులో బడాబాయి మోడీ చేతిలో మోసపోయారు. రెండు వేల ఇరవై మూడులో చోటాబాయి రేవంత్ రెడ్డి మోసం చేసిండు. ఈ ఇద్దరు మోసగాళ్లకు ఒకటే దెబ్బతో కుర్కురే పార్టీకి కిరికిరి పార్టీకి ఇద్దరికి ఒకటే ఓటుతో దెబ్బ చెప్పండి, గట్టి దెబ్బ కొట్టండి. పద్మారావు గారికి ఓటేసి పదమూడు తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి గెలిపించడం నా ప్రార్థన.